Vijayawada Bhavanipuram జోజీనగర్లో ఇళ్లు కూల్చివేసిన ఘటన ప్రస్తుతం విజయవాడ వ్యాప్తంగా దుమారం రేపుతోంది. విద్యాధరపురం కరెంట్ ఆఫీస్ రోడ్లోని రెండు ఎకరాల నలభై సెంట్ల భూమిని భవానీపురంకు చెందిన వ్యక్తి దగ్గర నలభై రెండు మంది వ్యక్తులు కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన నలభై రెండు మందిలో పదహారు మంది ఆ స్థలంలో ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఈ స్థలం మాదేనంటూ లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ వారు కోర్టులో కేసు వేశారు. ప్లాట్ల యజమానులకు లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ వారికి కోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీకి అనుకూలంగా తీర్పు వచ్చింది. అయితే ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము నివాసం ఉంటున్నామని చెప్పి ప్లాట్ల యజమానులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బుధవారం సుప్రీంకోర్టు ఈ తీర్పుపై స్టే విధించింది. స్టే ఆర్డర్ చేతికి వచ్చేలోపే సివిల్ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు కోర్టు అమీనాలు, కోర్టు నియమించిన అడ్వకేట్ కమిటీ సభ్యులు, పోలీసుల బందోబస్తు మధ్య లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వారు ఆ స్థలంలో నిర్మించినటువంటి ఇళ్లను నేలమట్టం చేశారు. ఇళ్లు కూల్చివేయడంతో లబోదిబోమంటూ ఇళ్ల యజమానులు ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని రోడ్డెక్కి నిరసనలు చేస్తున్నారు. స్టే ఆర్డర్ ఒక్క గంట ముందు వచ్చినట్టయితే ఇళ్లు కూల్చివేసేవారు కాదని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.